Market chairman Manila Sanjeev Yadav తో పాటు సంజీవ్ యాదవ్ పాల్గొనడం జరిగింది ఈ కార్యక్రమంలో. ఈ సందర్భంగా సంజీవ్ యాదవ్ మాట్లాడుతూ ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం ఖచ్చితంగా పనిచేయాలి, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం కోసం పనిచేయకుండా అధికారులు కొంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది అనే కోణంలో సంజీవ్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. రైతన్నలకు సరైన సమాచారం ఇవ్వకుండా ఇక్కడ సమాచారం ఇవ్వకుండానే ఏర్పాటు చేయడం జరిగింది. మార్కెట్ అదేవిధంగా సింగిల్ విండో కార్యాలయం, kalwakurthy సింగిల్ విండో కార్యాలయం ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి ఆ సంజీవ్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. మరోమారు రైతులకు సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహిస్తే ఖచ్చితంగా ముందస్తుగా సమాచారం ఇవ్వాలంటూ ఇటు వ్యవసాయ అధికారులకు అటు ఆ సింగిల్ విండోకు సంబంధించిన అధికారులను ఆయన హెచ్చరించడం జరిగింది. ఖచ్చితంగా మా kalwakurthy ఎమ్మెల్యే kasireddynarayanareddy ప్రజల సంక్షేమం కోసం పనిచేయడం జరుగుతుంది కాబట్టి రైతులకు సంబంధించిన కార్యక్రమం ఏది నిర్వహించినా, రైతులకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహిస్తే వాళ్ళ అభివృద్ధి కోసం పాటుపడాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో రైతులకు చేరాల్సినటువంటి సూచనలు, సలహాలు రైతుల అభివృద్ధి కోసం ఖచ్చితంగా అంటే వాళ్ళకి నేరుగా రైతులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు సూచనలు, సలహాలు ఇస్తేనే ఆ రైతులకు చేరుతుంది. కాబట్టి రైతుల సంక్షేమం కోసం కాకుండా ఈ ప్రాంత ప్రజల అన్ని రైతులను విస్మరిస్తే మాత్రం ఊరుకునేది లేదు అనే కోణంలో అటు సింగిల్ విండో అధికారులను ఇటు వ్యవసాయ అధికారులను కూడా సంజీవ్ యాదవ్ హెచ్చరించడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఉత్కంఠ వాతావరణం నెలకొంది. చూస్తుంటే నేను మార్కెట్ యార్డ్లో నిర్వహించిన ఈ ఈ సింగిల్ విండో కార్యాలయం ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కనీసం ఇరవై మందికి పైగా లేరనేది సుస్పష్టం. కేవలం వెల్దండ మండల పరిధిలో గ్రామానికి సంబంధించిన ప్రజలు మాత్రమే రైతులు మాత్రమే రావడం జరిగింది. నియోజకవర్గం లేదంటే kalwakurthy వ్యవసాయ మార్కెట్ పరిధిలోని అటు చారగొండ, వంగూరు, ఊర్కొండ, kalwakurthy, వెల్దండ మండలాలకు సంబంధించి ఐదు మండలాలు ఉన్నప్పటికీ కూడా కనీసం యాభై మంది రైతన్నలు ఈ సమావేశానికి రాకపోవడం నిజంగా దురదృష్టకరం అంటూ సంజీవ్ యాదవ్ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే సంజీవ్ యాదవ్ పాటు సంజీవ్ యాదవ్ తో పాటు ఎమ్మెల్యే kasireddynarayanareddy సైతం ఇదే ఇదే వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఖచ్చితంగా రైతులకు చేరాల్సిన సమాచారం రైతులకు చేరవేసేందుకు వ్యవసాయ అధికారులు కానీ సింగిల్ విండో అధికారులు కానీ ఖచ్చితంగా కృతనిశ్చయంతో పనిచేయాలి. లేదంటే వచ్చే సమావేశం ఏది నిర్వహించినా ఆ ఊరుకునేది లేదు అనే కోణంలో ఒకవైపు సంజయ్ యాదవ్, మరోవైపు kasireddynarayanareddy సూటిగా స్పష్టంగా చెప్పడం జరిగింది.
నిజమైన రైతులని మీరు తెలియపరచలేదు. ఎందుకు తెలియపరచలేదు అంటే రైతులకు తెలియపరిచి రైతులకు అవగాహన కల్పిస్తేనే మళ్ళా నెక్స్ట్ టైము అవకాశం కల్పించారు. అదే మీరు రైతులకు అవగాహన కల్పించి ఊర్ల పోటీ రైతులకు ఇవాళ ఐదు వేల నాలుగు వందలకు ఐదు వేల ఆరు వందలకు అమ్మడం జరిగింది. మీరు రైతులకు ఎవరు తెలియపరచకుండా వీడున్న అందరూ అధికారులు వాళ్ళెవరు రైతులకు మనం చెప్పకుండా మనం ఎంత మొత్తం తప్పు చేస్తున్నాం మనం. ఎందుకంటే మనం బాధ్యత రహితంగా ఉన్న పోస్టులు ఉన్నాం. మనం రైతులకు ఎవరు కూడా అవగాహన కల్పించకుండా ఓ ఇల్లు మా దాంట్లో పనిచేసే షాట్లో కొట్టుకోరు. ఓ పోతపల్లి కొరకు యాభై మంది వచ్చారు. పోతపల్లి ఒక పోతపల్లి లింగారెడ్డిపల్లి ఒక యాభై మంది వచ్చారు సార్. ఎందుకంటే నిజమైన రైతులకు మనం చెప్పకపోవడం అనేది మనమే మోసం చేస్తుంటాం రైతులని. ఇక్కడ సార్ మా మార్కెట్లో జరుగుతున్నది వాస్తవం చెప్పాలనుకుంటే మాకు ఇక్కడ సౌకర్యాలు గత ప్రభుత్వం మన ఉన్న మా ఆమ్దాన్ని తీసుకుపోయి ఆరు కోట్ల రూపాయలు వనపర్తికి కోవిడ్కు వేరే వేరే వాడుకున్నారు సార్. అవి మేము రిటర్న్ తెప్పించుకోవాలి. ఇక్కడ మాకు రెండు మూడు షెడ్లు మరియు ఇక్కడ రైతులకు వస్తే ఇక్కడ పళ్ళు పెట్టుకొని నైట్ పూట పన్నెండు ఒకటి అవుతుంది. వాళ్ళొక నిద్రపోవాలంటే వాళ్ళకు ఒక ప్లేస్, ఒక రూము, అది గదులు లేవు. ఇక్కడ సెటలు మొత్తం ఎక్కడ కాక ధ్వంసమైనాయి. మీరు దయచేసి ఈ అన్ని గౌరవ మా ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకెళ్ళి, మినిస్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, సీఎం గారి దృష్టి తీసుకెళ్ళి మాకు త్వరలో గతిలో ఈ పనులు చేయాలని, అదేవిధంగా మేము త్వరలో ఇక్కడ వచ్చిన అగ్రికల్చర్ అధికారులు చెప్తున్నాం, దయచేసి మీరు ఒక డేట్ పెట్టండి. ఆ డేట్లు ఈ మార్కెట్లో కనీసం ఒక ఐదు వందల మంది రైతులతో మీటింగ్ ఏర్పాటు చేద్దాం. రైతు అవగాహన కల్పించి ఈ పంట పడితే ఇంత వస్తుంది, ఇది పంట పడితే దిగుబడి వస్తుంది, ఈ పంట చేస్తే ఇట్లా మంచి ఉంటుందని మీరు రైతులకు అవగాహన చేయాల్సిన అవసరం ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఉంది. ముందు ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లు ఈ ఏం పని చేస్తలేరు చేస్తలేరో తెలుస్తలేరు, ఎవరు ఎక్కడ ఉంటుందో తెలుస్తలేరు. వాళ్ళు ఒక ఐదు వేల ఎకరాలకు ఏ ఓని పెట్టారు కానీ ఏ ఓని ఏ ఓని పెట్టారు కానీ ఎవరు కూడా వాళ్ళు ఈ మీటింగ్లకు కనీసం తాలూకా స్థాయి మీటింగ్లు వాళ్ళు ఎవరు కూడా దగ్గర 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 నలభై నుండి యాభై మంది మన తానా ఉండరు. వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ కనబడడం లేదు. మీరు రైతులకు న్యాయం చేయాలనుకుంటే, రైతులకు మనం రైతు పక్షాలు ఉండాలనుకుంటే, రైతుల కోసం మనం చేయాలనుకుంటే దయచేసి మీరు మీరు నెక్స్ట్ ఒక ఈ మంత్ ఎండింగ్ వరకు మీరు ఇక్కడ మేము అందరికీ రైతులకు కనీసం ఐదు వందల నుండి వెయ్యి మంది రైతులకు ఇక్కడ మేము వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చేస్తాం. మీరు పిలిపించే బాధ్యత ఏఈఓలు ఏఓలు జేడీఆర్ వీళ్ళు మీరు తీసుకొచ్చి ఇంట్లో మీటింగ్ ఏర్పాటు చేసి వాళ్ళకి రైతులకు అవగాహన కల్పించాలి. ఎందుకంటే ఇవాళ పాపం ఒక్కొక్క రైతు నాలుగు వేలకు ఐదు వేల ఐదు వందలకు ఐదు వేలకు అమ్ముతున్నారు. ఇవాళ దగ్గర దగ్గర ఒక రైతు రెండు వేల రూపాయలు నష్టపోతుండు. ఆ నష్టానికి కారణం ఎవరు? మనమే కారణం. దయచేసి రైతులకు అవగాహన కలవాలంటే మనం మీటింగ్ పెట్టి రైతులకు చెప్పాలి, ఏ పంట ఎప్పుడు వేయాలి, ఏ పంట ఎప్పుడు వేయాలి చెప్పాలి. దయచేసి ఈ అగ్రికల్చర్ ఆఫీసర్లకు ఏ జేడీలకు ఈ సందర్భం తెలియజేస్తున్నాం, త్వరలో ఏర్పాటు చేయండి. ఇంకోటి, గత ప్రభుత్వం ఇప్పుడు ఏం చేశారు, నిన్న మొన్న ఇక వచ్చే రైతు రైతులు లేరు. రైతులు లేకుండా గుర్తులతో మీటింగ్ పెట్టి వెళ్ళిపోతే వెళ్ళిపోతే మా ఏం ఫలితం ఉండదు. దయచేసి ఈ తప్పు మరోసారి చేయొద్దని అధికారులు కానీ ఇక్కడ ఉన్న వచ్చిన సెక్రటరీల వాళ్ళ కదా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చే ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా ఈ తప్పు మరోసారి చేయొద్దని మీకు నా హృదయపూర్వక అంటే చెప్తున్న సందర్భంగా.